ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ श्री स्वर्णाकर्षण कालभैरवाय नमो नमः ॐ श्रीनरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः नमस्ते अस्तु भगवान् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాళాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ మన్ మహాదేవాయ నమో నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మణులకు సనాతన ధర్మ సంరక్షకులకి అందరికీ కూడా మహాశివరాత్రి పండగ శుభాకాంక్షలు మహాదేవుడి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని అందరినీ చల్లగా ఆశీర్వదించాలని నిండు నూరేళ్ళ ఆయుర ఆరోగ్యాలకు అందరికీ ప్రసాదించాలని జాతక చక్రంలో ఉండబడిన గ్రహ గమనాలు దోషాలు తొలగిపోయి ఎవరైతే ఏదైతే కోరుకుంటున్నారో అన్నింటి విజయాన్ని సాధించేటువంటి ఆశీర్వచనాన్ని భగవంతుడు అందరికీ ప్రసాదించాలని మనసారా కోరుకుందాం ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మకర రాశిలో కుజుడు మరియు శుక్ర సంచార స్థితి కుంభరాశిలో రవి బుధాదిత్య రాజయోగము మరియు శనేశ్వర స్వామివారి యొక్క సంచార స్థితి ఏడాది తర్వాత రవి భగవానుడు కుంభరాశిలో సంచారము ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవాని చేత రవి తన స్వక్షేత్రమైనటువంటి శని భగవానితో కలిసి సంచారం చేయడము ఒక యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి అలాగనే మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ఎనిమిదవ తారీఖున బుధ భగవానుడు మీనరాశిలోకి సంచారము తొమ్మిదవ తారీఖున శుక్ర భగవానుడు కుంభరాశిలోకి సంచార స్థితి పదహైదవ తారీఖున రవి భగవానుడు మీనరాశిలోకి సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కర్కాటక రాశి వారికి మహాశివరాత్రి సందర్భంగా ఆదివారం అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కర్కాటక రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయిగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము పుషమీ నక్షత్రంలోని నాలుగు పాదాలు ఆశ్లష నక్షత్రంలో నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అవి ఏ అక్షరాలు అన్నట్లయితే హీ హూ హే హో డా డే డో అక్షరాల వర్ధడు కర్కాటక రాశి జాతకులే కర్కాటక రాశి అధిపతి చంద్రుడు వీరికి తృతీయంలో కేతు సప్తమంలో కుజశుక్ర సంచార స్థితి కుజదోష ప్రభావము అష్టమంలో రవి బుదా శని సంచార స్థితి భాగ్యస్థానంలో రాహు లాభంలో గురు సంచార స్థితి ఉన్నప్పుడు ఒకవైపు ఏమో కుజదోషము అష్టమంలో మూడు గ్రహాల సంచార స్థితి ఇలాగ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఈ యొక్క గ్రహాల కలయిక ఎలా ఉంటుంది కనుక చిన్న చిన్న విషయాలకు ఆందోళన చీకులు ఇబ్బందులు స్వల్పమైన వాహన ప్రమాదాలు పంచి ఉన్నాయి కనుక మీ జన్మ నక్షత్రం రోజున ఈ అమావాస్య సందర్భంగా మీరు దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి అనవసరమైన ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేయగలగాలి ఆధ్యాత్మిక చింతన ఉండగలిగినట్లయితే అద్భుతమైన జీవన విధానానికి మీరే మార్గదర్శకులు అవుతారు అని చెప్పి గమనించాలి కనుక కర్కాటక రాశి వారు పంచామృతంలో చేత చెరుకు రసం చేత తెల్లటి బియ్యాన్ని నానబెట్టినటువంటి బియ్యం చేత మహాదేవుడికి అభిషేకం చేసుకోవడం అదృష్టం ఆనందం మీ సొంతమవుతుంది అలాగే ఆదివారం అమావాస్య సందర్భంగా తెల్లటి పుష్పాల చేత స్వామికి అర్చన విశేషమైనటువంటి తెల్లటి పుష్పాలు తెల్లటి వస్త్రాల చేత అభిషేకం చేసి తెల్ల జిల్లెడు వృక్షం దగ్గర దీపం పెట్టగలిగినట్లయితే గ్రహ దోషాలలో ఉండబడిన ఆటంకాలు తొలగిపోయి అదృష్టం మీ సొంతమవుతుంది స్వయం వృత్తులు సేవారంగాలు హోటల్ వ్యాపారాలు నీటి వ్యాపారాలు మిల్క్ బిజినెస్ చేసేటువంటి వారందరూ స్వయం వృత్తుల వారికి వ్యవసాయ సోదరి సోదరీమణులకు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కొద్దిపాటి జాగ్రత్త అవసరమని చెప్పి గమనించాలి మార్చి ఒకటో తారీఖు నుండి పదహైదవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం నాలుగవ తారీఖున సోమవారం బహుళాష్టమి సందర్భంగా అచితాంగ కాళాభైరస్వామి స్మరణ ధ్యానము కూష్మాణ దీపము సౌభాగ్య ముడుపు కట్టడం వలన సకల హస్తకష్టాలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి ఎనిమిదవ తారీఖున మహాశివరాత్రి పండగ విశేషమైనటువంటి శుక్రవారం శ్రవణ నక్షత్రం ధనిష్ట నక్షత్రంతో కూడుకున్నటువంటి మహాశివరాత్రి అవడం వలన మనకు అయోధ్య రామ మందిర నిర్మాణం తదనంతరం తర్వాత మొట్టమొదటిసారిగా వస్తూ ఉండబడిన మహాశివరాత్రి పండగ సందర్భంగా మనం మనమందరము కూడా జన్మకో శివరాత్రి అన్నట్టుగా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ప్రారంభకాలంలో శుక్రవారం కళౌ వెంకటేశ్వర అన్నట్లుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క జన్మ నక్షత్రం రోజున మాసశివరాత్రి మహాశివరాత్రి సందర్భంగా మనమందరము కూడా వీలైనంత వరకు ఉప ఆవాసం ఉందాం శివనామస్మరణ చేద్దాం వీలైనంత వరకు మౌనంగా ఉండే ప్రయత్నం చేద్దాం ఆ ఆది మహాదేవుడి యొక్క ఆశీస్సులు పొందుతాం అలాగా మీ మీకు కుదిరితే మీ దగ్గర ఉన్నప్పుడు శివాలయంలో అభిషేకం చేసుకోండి అలా కుదరలైనటువంటి పక్షంలో కానీ లేదు ఇంకొంచెం భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందాలి అన్నట్లయితే మన యొక్క కాళాభైన స్వామి యొక్క దేవాలయంలో సహస్ర ద్వాదశ జ్యోతిర్లింగేశ్వర స్వామివారు లక్ష రుద్రాక్షల మహాదేవుని ఏర్పాటు చేయడం జరిగింది కనుక మీ గోత్రనామాలు మాకు పంపించినట్లయితే మీకు వాట్సాప్ ద్వారా వీడియో కాల్ చేయించి మహాదేవుడికి రుద్రాభిషేకము హోమాన్ని చేయించడం జరుగుతుంది కనుక భక్తులందరూ కూడా మహాదేవుడి యొక్క అభిషేక కార్యక్రమంలో పాల్గొని ఆ పార్వతీ పరమేశ్వరుడు యొక్క కటాక్ష వీక్షణ పొందగలరు అలాగనే మరో అద్భుతమైనటువంటి విషయం ఏమిటయ్యా అనగా పదవ తారీఖున ఆదివారం అమావాస్య పూర్వాపాత్ర నక్ష పూర్వాపాత్ర నక్షత్రం రావడం కూడా జరుగుతుంటుంది అంటే మాసాలలో ఆమా మాఘమాసము అందులో మహాశివరాత్రి తదనంతరము ఆదివారం రోజు అమావాస్య రావడం వలన అద్భుతమైన అతీంద్రియమైన శక్తి సంపాదించడం కోసము ధ్యానం పూజ హోమ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే సకల శుభం కలుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఈ స్వామికి ఆశీస్సులు పొంది ఆ అమావాస్య రోజు సకల దుష్ట ప్రభావాల నుంచి భూతప్రేత పిశాచాచాల నుంచి మృత్యు అపమృత్యు దోషాల నుంచి వాహన ప్రమాదాల నుంచి తొలగించడం కోసము ఏ ఏ రాశి వారు ఏ ఏ నక్షత్రం వారు ఎలాంటి విధి విధాలు పాటించాలో సవిరంగా సంపర్వం కూడా మనం తెలుసుకుందాం అదే కాకుండా ఈ యొక్క మార్చి నెలలో మంత్రం కూడా అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే మనం ఒక్కసారి ఈ పాత్రను గమనించినట్లయితే ఇది ఒక కంచు పాత్ర ఇందులో మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను అచ్చు వేయడం జరుగుతుంది కనుక ఈ యొక్క పాత్రను మన యొక్క పూజా మంత్రంలో ప్రతిరోజు పూజ చేసిన తదనంతరము మనసులో ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళాభైరస్వాణి ఉంటారు కనుక యొక్క మాఘమాసంలో అచితాంగ కాళాభైరస్వాణిని స్మరించాలి కనుక స్వామికి ఆశీస్ ఎలా పొందాలో తెలుసుకుందాం అలాగే మనసులో ఓ అచితాంగ కాలభైరవ యనమహ అని అనుకొని ఇలా శబ్దం చేసినట్టయితే ఒక పాత్రలో ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ తరంగాల ద్వారా గృహంలో మనకు ఉండబడినటువంటి దరిద్ర దేవత బయటకి వెళ్ళిపోయి బయట సంచరిస్తు ఉండబడినటువంటి లక్ష్మీమాత మన గృహానికి వస్తుందని చెప్పి కూడా గమనించగలగాలి కనుక ఒక కాళభైరవ హోమాన్ని స్వామి యొక్క పిరమిడ్ని యొక్క అక్షయపాత్రని పాత్రని డాలర్ని కంకణాన్ని మీకు కాలికి చేయి కట్టుకునేటువంటి సౌభాగ్యమైనటువంటి రక్షణ కవచాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించి అక్షయ పాత్రను సొంతం చేసుకుందాం అష్ట కష్టాలకు దూరంగా ఉందాం అస్తఐశ్వర్యానికి స్వాగతం పలుతామని చెప్పి గమనించాలి అలాగే మా మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీ పేరు మీరు ఏ వృత్తి చేస్తున్నారో రాసి మీరు వార్స పంపించగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదట క్షణాన్ని అనుసరిస్తూ కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా గవ్వల ద్వారా మీకు జ్యోతిష్యం తెలియచేస్తూ భూత భవిష్యత్ ఉత్వం కూడా తెలియజేయడం జరుగుతుంది కనుక మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగా మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత వివాహ ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయి వచ్చేటువంటి అమ్మాయి యొక్క కానీ అబ్బాయి యొక్క జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయో వివాహ పొంతన మన యొక్క దేవాలయంలో అద్భుతంగా చూడడం కూడా జరుగుతుంది గతంలో వివాహం చేసుకున్నటువంటి దంపతులు తరచూ గొడవపడడం కానీ పోలీస్ స్టేషన్లు గొడవలకు వెళ్తున్నట్లయితే మీ పేరులో స్వల్పమైన మార్పు చేత మిమ్మల్ని ఆ పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటారో మీరు అలా కలిసి ఉండడానికి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగా మీకు అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినట్లయితే మీ యొక్క వారి యొక్క పుట్టినటువంటి తిథి ప్రకారంగా రోజు ప్రకారంగా డేటు ప్రకారంగా నక్షత్ర ప్రకారంగా ఎలాంటి పేరు పెట్టుకోవాలో ఆధ్యాత్మికమైనటువంటి పేర్లను మీకు సూచించడం జరుగుతుంది అదే కాకుండా చాలామందికి కాళభైరవ మంత్ర ఉపదేశం ఎలా తీసుకోవాలి కాళభైరవ సాధన ఎలా చేయాలి కాళభైర స్వామి కాశీ ఎలా పొందాలో అని అనుకుంటుంటారు వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో మంత్రోపదేశం జపము తర్పణము హోమా కార్యక్రమాన్ని ఎలా చేసుకోవాలో తెలియజేస్తూ ఆధ్యాత్మిక సలహాలు చూచేలా మీకు ఇవ్వడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కిందము సంప్రదించి ఈ మహాశివరాత్రి సందర్భంగా అందరి యొక్క గోత్రనామాల్ని మీరు పంపించినట్లయితే మీకు పూజ చేసి స్వామి యొక్క ప్రసాదాన్ని ఒక రుద్రాక్షను ప్రసాదంగా కూడా పంపించడం జరుగుతుంది కనుక అందరూ కూడా గోత్రనామాల్ని ఈ యొక్క ఫోన్ నెంబర్లకు వాట్సాప్ పంపించగలరు అందరిపైన మహాదేవుడి యొక్క ఆశీర్వణాలను కోరుకుంటూ ఆశీర్వచనం మంగళమాంగల్యే శివే సర్వార్తి సాధికే శరణ్యే త్ర్యంబే దేవి నారాయణి నమోస్ హరి ఓం శతమానం భవతి శతాయి పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహు పుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినోవీకా సమస్త సుఖినో శివార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మేము చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఎవరి క్షేమనైతే కోరుకుంటున్నారో లేదా మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ ఈ మహాదేవుడి యొక్క అభిషేక కార్యక్రమమైనటువంటి ఈ వీడియోను అందరికీ ఫార్వర్డ్ చేయండి మహాదేవుడి యొక్క ఆశీస్సులు పొందండి